Hi guys, Telugu cinema ఇండస్ట్రీలో ఒక అరుదైన ఘటన జరిగింది. ప్రజెంట్ టాప్ స్టార్గా ఉన్న ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ కానీ, త్రిబుల్ ఆర్ హీరోలు ఇద్దరని వీళ్ళకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. త్రిబుల్ ఆర్ మూవీ ఇదే థియేటర్లో సుదర్శన్ థర్టీ ఫైవ్లో ఎన్టీఆర్ కటౌటు, రామ్ చరణ్ కటౌటు ఇద్దరి పక్క పక్కన ఇద్దరు ఫ్యాన్స్ సెలబ్రేషన్ చేసుకున్నారు. ఆఫ్టర్ త్రిబుల్ ఆర్ మళ్ళీ same Devara movie, game changer movie same ఇదే థియేటర్లో ఇటు ఎన్టీఆర్ దేవర కటౌటు, మళ్ళీ గేమ్ చేంజర్ కటౌటు. గతంలో ఇలాంటి రెండు సినిమాలు ఏ టాప్ హీరోలకు జరగలేదు. అందుకే అరుదైన రికార్డు ఇటు దేవరతోటి, అటు త్రిబుల్ ఆర్ తోటి, ఇటు గేమ్ చేంజర్ తోటి రెండు తెలుగు రాష్ట్రాలు అలాంటి అరుదైన రికార్డు జరిగింది. ప్రజెంట్ అయితే గేమ్ చేంజర్ టీజర్ లాంచ్ సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ కటౌట్ ఇంకో నెక్స్ట్ ఇంకోటి ఉండేది, అది తీసి ప్రజెంట్ గేమ్ చేంజర్ కటౌట్ అయితే పెట్టడం జరిగింది టీజర్ లాంచ్ సందర్భంగా. చూద్దాం వీళ్ళ స్నేహంలాగా ఆఫ్టర్ త్రిబుల్ ఆర్ మళ్ళీ ఇలాగే గేమ్ చేంజర్, దేవర రెండు సూపర్ డూపర్ హిట్ అవుతావా? ఈరోజు టీజర్ లాంచ్ ఉంది కాబట్టి గేమ్ చేంజర్ టీజర్ ఎలా ఉండబోతుంది అనేది మన రివ్యూలో మాట్లాడదాం. ప్రజెంట్ అయితే అరుదైన ఘటన, ఇద్దరి కటౌట్స్ ఉన్నాయి.